D C S T V ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. విద్యా, వైజ్ఞానిక, సాహిత్య, సాంస్కృతిక, కళారంగాల సమాహారమే D C S T V channel. విద్యాపరమైన విషయాలు, వైజ్ఞానికపరమైన విషయాలు, సాహిత్యానికి, సాంస్కృతిక అభివృద్ధికి, కళారంగాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల రూపకల్పనే మన D C S T V యొక్క లక్ష్యము. ఆ విధంగా మీ అందరి ఆదరాభిమానాలు పొందుతూ మీ అభిమాన D C S టీవీగా ముందుకు సాగుతున్నందుకు, మమ్మల్ని మీరు ఆదరిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరి వెయ్యి సబ్స్క్రైబర్లుగా మన D C S T V channel పూర్తి చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఛానల్ను మీరు ఆదరిస్తున్నందుకు, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందో మీరు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని, మీ స్పందనని తెలియ తెలియచేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుచేతంటే ఈనాడు ప్రసార మాధ్యమాల ద్వారా మనం చెప్పదలుచుకున్న విషయాన్ని ప్రముఖమైన వ్యక్తుల చేత చెప్పించడము, వారి అభిప్రాయాలను మన ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతున్నది. ఎంతోమంది మహాపండితులు, విద్యావేత్తలు, సాహితీవేత్తలు, కవులు, కళాకారులు కూడా మన ఛానల్లో అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మీరి మీరిచ్చినటువంటి సూచనలు, సలహాలు ఆధారంగా కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరుగుతుంది. మరి భాషా కార్యక్రమాలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, అనేక దినోత్సవాల్ని మన డీసీఎస్ ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతున్నది. దాన్ని ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, ఏప్రిల్ ముప్పై తారీఖున మన మహాకవి శ్రీశ్రీ యొక్క జయంతి సందర్భంగా, నూట పదమూడవ జయంతి సందర్భంగా వీడియో కవితల పోటీ పెట్టడం జరిగింది. ఆ వీడియో కవితల పోటీలకు విజేతల్ని D C S T V ప్రేక్షకుల్ని నిర్ణయించడం జరిగింది. అంటే న్యాయ నిర్ణేతలుగా మీరే ఆ వీడియో కవితల్ని వీక్షించి అందులో ఎవరు బాగా చెప్పారు అనేటువంటి దాని మీద కామెంట్స్ చేయమని చెప్పి ఆ D C S T V కోరడం జరిగింది. దానికి అనుగుణంగా మీరు చక్కగా స్పందించి, కవులను ఆదరించి, ప్రోత్సహించి మీ యొక్క అభి మీ యొక్క అభిప్రాయాన్ని, స్పందన తెలియజేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. రాబోయే రోజుల్లో కూడా వినూత్నమైన కార్యక్రమాలు మరి చేసి DCS TV ప్రేక్షకులను కూడా అందులో భాగస్వాములు చేయాలని భావిస్తున్నాము. దానికి మొదటి అడుగుగా ఈ వీడియో కవితల పోటీలో మిమ్మల్ని న్యాయ నిర్ణేతలుగా నిర్ణయించడం జరిగింది. మరి న్యాయ నిర్ణేతలుగా మంచివారిని ఎన్నుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో కవితలు అనగానే చాలామంది ఏదో కవితను చదివేసి వెళ్ళిపోవడమే కాకుండా ఆ కవితను ఎలా చదవాలి, ఎలాంటి అభివ్యక్తీకరణ ఉండాలి అనే దాని గురించి మరి వీడియో తీసి ఆ వీడియోలో తన యొక్క ఎలా వ్యక్తం చేస్తున్నాను అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవడం కోసం, ప్రేక్షకులు మీ యొక్క అభిప్రాయాన్ని స్పష్టంగా తెలుసుకోవడం కోసం వీడియో కవితల్ని మేము ఆహ్వానించడం జరిగింది. మరి ఆ ఆహ్వానించినటువంటి విధంగా దానికి అనుగుణంగా మంచి స్పందన కూడా రావడం జరిగింది. చాలామంది కవులు మరి వీడియో కవితలను పంపించడం జరిగింది. మరి వీడియో కవితల్లో తమ భావాల్ని సూటిగా, స్పష్టంగా, మరి సామాజికంగా, మరి సామాజిక స్పృహతో సమాజానికి కావాల్సినటువంటి ఇతివృత్తంతో మీ కవితలు అందించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంచేదంటే సమాజంలో మరి కత్తి కన్నా కూడా కలం గొప్పదనేటువంటి విషయం మనకు తెలుసు. కొంతమంది కొన్ని ఆయుధాలు చేయలేనటువంటి పని ఒక కలం చేస్తుందనేటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి కలం ద్వారా సామాజికంగా కొంతవరకైనా సరే సామాజిక మార్పు తీసుకురావాలి, సామాజిక విలువల్ని కాపాడాలనేటువంటి ఏకైక లక్ష్యంతో DCS TV ముందుకు వెళ్తుంది. దానికి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన DCS TV నడిపిస్తున్నది మన సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహ వేదిక. కాబట్టి ఈ రెండింటి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో మరి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి మహాకవి శ్రీశ్రీ జయంతి సందర్భంగా నిర్వహించినటువంటి వీడియో కవితల పోటీలో విజేతలు చెప్పడానికి ముందు మరి అందరి కవితలు బాగున్నాయి, అందరూ యొక్క కవితల్ని మన DCS TV ప్రేక్షకులందరూ కూడా వీక్షించడం జరిగింది. అందులో వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి అనిపించిన భావాలు అందులో కనిపించిన ఉండడం వల్ల వాళ్ళు ఆయా కవులకి సంబంధించినటువంటి అభిప్రాయాలు తెలియచేయడం జరిగింది. అయితే వీడియో కవితలు అందరూ బాగా రాశారు, అందరూ బాగా చదివారు, అందరూ బాగా తమ స్పందన తెలియచేశారు. మరి ఇంతమందిలో కూడా మీరు ఏడు ఆరు ఏడుగురు మరి కవితల్ని లేకపోతే ఎనిమిది మంది కవితల్ని మేము ఆ వీడియోలో యూట్యూబ్లో అంటే మన ఛానల్లో ప్రసారం చేయడం జరిగింది. వాటిలో ఎక్కువగా స్పందించినటువంటి విధానం ఎదురున్నారు. వారికి ముందుగా శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈవేళ యాంత్రికమైన జీవనంలో చాలామంది తమ తమ పనులు చేసుకోవడానికి వీలు లేనటువంటి, సమయం లేనటువంటి పరిస్థితుల్లో ఒక సామాజిక ఇతివృత్తాన్ని తీసుకొని దాని మీద సమయాన్ని కేటాయించి తన భావాలను వ్యక్తం చేసి దాన్ని వీడియో తీసి మన ఛానల్కి పంపడం అనేటువంటిది సామాన్య విషయం కాదు. వాళ్ళకున్న ఓపిక, వాళ్ళకున్న సమయాన్ని బట్టి, వాళ్ళకు ఉండేటువంటి శ్రద్ధను బట్టి ఆ పని వాళ్ళు చేయగలిగారు. కాబట్టి వీడియో కవితలు పంపించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. వాళ్ళకి తప్పనిసరిగా మన DCS TV ఛానల్ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి ప్రశంస పత్రాలు కూడా మన త్వరలోనే పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇంకా ముందుగా వీడియో కవితలో మరి ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఆ విజేతలయ్యారు అని తెలుసుకోవాలని మనం అనుకుంటున్నప్పుడు మనం ఆ వచ్చినటువంటి స్పందనని కూడా లెక్క చేయడం జరిగింది. అందులో ఎస్ఎస్ స్రవంతి, మరి పుంగనూరు అంటే చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ఎస్ఎస్ స్రవంతి గారికి చాలా అపారమైనటువంటి స్పందన రావడం జరిగింది. అందరూ కూడా ఆమె యొక్క కవితని, ఆమె యొక్క గానాన్ని కూడా అందరూ మెచ్చుకోవడం జరిగింది. ఆ ప్రేక్షకులు ఇచ్చినటువంటి న్యాయ నిర్ణేతను, న్యాయమైనటువంటి ఆ తీర్పుని గౌరవిస్తూ ఎస్ఎస్ స్రవంతి గారిని, అంటే చిత్తూరు జిల్లా పుంగనూరుకు చెందినటువంటి స్రవంతి గారిని ప్రథమ విజేతగా ప్రకటించడం జరుగుతుంది. ఇక రెండవ విజేతగా కుప్పిలి వెంకట రాజారావు గారు, శ్రీకాకుళానికి చెందినటువంటి కుప్పిలి వెంకట రాజారావు గారు మరి ఆ రెండవ విజేతగా ప్రకటించడం జరుగుతుంది. అలాగే మూడవ విజేతగా మనం అంటే మేము ఇక్కడ ఇద్దరిని తీసుకోవడం జరిగింది. ఆ మూడో విజేత ఎవరనేది రేపు కవి సమ్మేళనంలో ప్రకటించడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ప్రథమ, ద్వితీయ మనం DCS TV ఛానల్ ద్వారా ప్రకటించడం జరుగుతుంది. అలాగే మూడో మూడవ రచయితని లేదా రచయితని రేపు కవి సమ్మేళనంలో ప్రకటించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళకి సత్కారం జరుగుతుంది. కాబట్టి వీడియో కవితలకు సంబంధించినటువంటి ఇద్దరు విజేతల్ని మన DCS TV ఛానల్ అభినందిస్తుంది, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అలాగే రేపు కాకినాడలో జరిగేటువంటి కార్యక్రమంలో కూడా కవి సమ్మేళనం నిర్వహించబోతున్నాం. అందులో కూడా విజేతలను ప్రకటించాలనుకుంటున్నాం. ఇప్పుడు ఈ వీడియో కవితల్లో మూడవ రచయితగా, మూడో విజేతగా మేము అక్కడ రేపు కవి సమ్మేళనంలో ప్రకటన జరుగుతుంది. కాబట్టి ఆ మూడో విజేత ఎవరు అనేది తెలుసుకోవాలంటే రేపు మన కవి సమ్మేళనానికి రావాల్సిందే. కవి సమ్మేళనంలో ఎవరు ఆ మూడో విజేత అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా ఎస్ఎస్ స్రవంతి గారికి హృదయపూర్వక అభినందనలు DCS TV అందిస్తున్నది. అలాగే కుప్పిలి వెంకట రాజారావు గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా రేపు జరిగేటువంటి కవి సమ్మేళనంలో కూడా విజేతలను ప్రకటించడం జరుగుతుంది. ఆ విజేతలు మరి మీరే కావచ్చు. కాబట్టి మీకు వచ్చినటువంటి మీ భావాల్ని స్పష్టంగా తెలియచేయడానికి కాకినాడలో జరిగేటువంటి కార్యక్రమానికి రావాల్సిందిగా మేము అందరినీ మీ అందరినీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా DCS TV ప్రేక్షకులందరినీ కూడా రేపు జరిగేటువంటి కవి సమ్మేళనంలో పాల్గొని మీ యొక్క కవితని వినిపించవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని వీడియో కవితలు పంపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, ప్రశంసలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మంచి కార్యక్రమాలు చేస్తామని, మేము DCS TV చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీకు నచ్చుతున్నట్లయితే, మీకు నచ్చుతున్నట్టుగా మేము భావించాలంటే మీరు ఇచ్చేటువంటి లైక్స్ కానివ్వండి, మీరు చేసేటువంటి కామెంట్స్ కానివ్వండి, మీరు మరింత మందికి చేరువడానికి వీలుగా సబ్స్క్రైబ్లు కానీ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంతగా DCS టీవీని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ దాడి చంద్రశేఖరరావు.